నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ క్యాబినెట్లో కొందరు మంత్రులు రెడ్ జోన్లో ఉన్నారా? నిజంగానే వాళ్ళు డేంజర్ జోన్లో ఊగిసలాడుతున్నారా? వారికి వార్నింగ్ బెల్స్ మోగుతున్నాయా? ఆ ఒక్కటి తేడా అయితే ఖచ్చితంగా Congress అధిష్టానం యాక్షన్ తీసుకునే ముప్పు ముంచుకొస్తుందా అంటే ఖచ్చితంగా అవుననే అంటున్నారు పొలిటికల్ పండితులు. అయితే ఆ రిజల్ట్స్ మాత్రం వాళ్ళ పనితీరుకు గీట్రాయిగా మారబోతున్నట్టుగా చెప్తున్నారు. ఇంతకీ ఏంటా డేంజర్? తమకు తాము నిరూపించుకొని సేఫ్ జోన్లో వెళ్లాల్సినటువంటి ఆ మంత్రులు ఎవరు? Congress సర్కార్కు ఉత్తర తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికలు ఒక సవాల్గా మారింది. ఖచ్చితంగా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దల సభకు జరుగుతున్నటువంటి ఎన్నికలు ఇవి. మరీ ముఖ్యంగా సిట్టింగ్ స్థానం, అందులోనూ ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానం Congress పార్టీకి కొంత చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికగా చెప్పుకోవచ్చు. అధికారంలో ఉన్నారు కనుక దీన్ని ఖచ్చితంగా తిరిగి నిలబెట్టుకోవడం పరువు ప్రతిష్టల సమస్యగా ఇవాళ Congress పార్టీ అగ్రనాయకత్వం ఫీల్ అవుతోంది. పార్టీ రాష్ట్ర పెద్దలు కూడా ఆ దిశగా అడుగులు ముందుకు పడుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ప్రతిపక్షాల ఎత్తులు ఎలా ఉన్నా అధికార పక్షం తన సీటును తాను కాపాడుకోవాల్సినటువంటి అనివార్యమైనటువంటి పరిస్థితి ప్రస్తుతం Congress పార్టీకి ఉంది. కానీ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఒక గ్రౌండ్ లెవెల్లో కొంత డిఫరెంట్ రియాక్షన్స్ పబ్లిక్ నుంచి వినిపిస్తుంది. అందుకే ఇవాళ ముఖ్య నాయకులకు కూడా బాధ్యతలను అప్పగించింది Congress పార్టీ. గెలుపు ఓటములకు ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి మంత్రులను బాధ్యులను చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు పెద్ద ఎత్తున తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతోంది. సో ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులను ఎమ్మెల్సీ ఎన్నికలకు ఒక సవాల్గా మారాయట వాళ్ళందరికీ కూడా. దీన్ని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పనితీరుకు గీట్రాయిగా మార్చిందంటున్నారు Congress అగ్రనాయకత్వం. ఎమ్మెల్సీని గెలిపించే బాధ్యత ఎమ్మెల్యేలతో పాటుగా మంత్రులకు కూడా పూర్తి స్థాయిలో కట్టబెట్టింది Congress అధిష్టానం. అంటే అభ్యర్థి ఎంపిక నుంచి ప్రచారంతో పాటుగా అన్ని వ్యవహారాలను స్థానిక నాయకులకు అప్పచెప్పింది. దీంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఫలితాలు తేడాగా ఉంటే ఆయా జిల్లాల్లో ఎమ్మెల్యేలతో పాటుగా మంత్రులకు కూడా గడ్డు రోజులు తప్పవని కొంత ఇండికేషన్స్ ఇప్పటి నుంచే Congress పార్టీలో పంపుతున్నట్టుగా గాంధీ భవన్లో చర్చ సాగుతోంది. సో ఇప్పుడు Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాల భర్తీని కొంత ప్రియారిటీగా తీసుకుంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నియోజకవర్గంలో ఆ తరహాలోనే ఓటర్లు ఎక్కువగా ఉంటారు. అందుకే పార్టీని గెలిపించుకోవటం ప్రతిష్టాత్మకంగా మారిందని కూడా చాలామంది చెప్తున్నారు. దీంతో ఫలితాలు ఎక్కడ తేడా వచ్చినా స్థానిక ప్రజాప్రతినిధులకు పనిష్మెంట్ తప్పేలా కనిపించట్లేదు అనేది Congress ఇన్నర్గా మాట్లాడుతున్నటువంటి టాక్. సో ఈ లెక్కను చూస్తే ఎమ్మెల్సీ ఎన్నికల్లో Congress అభ్యర్థిని గెలిపించాల్సినటువంటి అనివార్య స్థానిక ఎమ్మెల్యేలకి అట్లాగే జిల్లాలకు చెందినటువంటి మంత్రులదేనని స్పష్టంగా బాహటంగా చెప్తున్నారు. సో ఇప్పుడు ఈ లెక్కను చూసుకుంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాగా అక్కడ మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఉన్నారు. అట్లాగే పక్కనే ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లా నుంచి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సొంత జిల్లా అది. అట్లాంటిది ఆదిలాబాద్ జిల్లాకు ప్రస్తుతం అన్ని తానే చూస్తున్నటువంటి మరో మంత్రి సీతక్క ఉన్నారు. ఆమెకు కూడా ఇదొక పెద్ద సవాలేనని చెప్తున్నారు. ఇక ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందినటువంటి ఇన్ఛార్జ్ మంత్రిగా కొండా సురేఖ, ఆ సొంత జిల్లా మంత్రిగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహలకు కూడా బాధ్యతలను అప్పచెప్పింది Congress పార్టీ. అయితే రాజనరసింహ తన నియోజకవర్గం వరకు వ్యవహారాన్ని చక్కబెట్టుకునే పనిలో ఉన్నట్టుగా సమాచారం. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ మిగిలినటువంటి నియోజకవర్గాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నట్టుగా కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. దీన్ని బట్టి పార్టీ అధిష్టానం ఖచ్చితంగా మంత్రులు, ఎమ్మెల్యేల పనితీరుకు ఎమ్మెల్సీ ఎన్నికలే గీటురాయిగా చేస్తుందనేది ఓపెన్ టాక్. ఒక సీనియర్ నేత ఇటీవల కాలంలోనే ఆయా జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలకి ఇదే అంశాన్ని కాస్త కటువుగా చెప్పినట్టుగా గాంధీ భవన్లో విస్తృత చర్చకు దారితీస్తోంది. ఎన్నికల ప్రక్రియ మొదలయ్యాక కూడా కొంతమంది నేతలు అంటీ ముట్టనట్టుగా ఎవరికి వారున ఇష్టారీతిన వ్యవహరిస్తున్నట్టుగా కూడా ఇంటెలిజెన్స్ ఇప్పటికే Congress పార్టీ పెద్దలకు, మరోవైపు ప్రభుత్వానికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా కొంత ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నట్టుగా సమాచారం. దీంతో ఎవరు ఎక్కడ పనిచేయట్లేదని క్లారిటీ ప్రభుత్వానికి వస్తోందట. వీటన్నింటినీ ఆధారంగా పార్టీ నాయకత్వం ఇవాళ ఫలితాల తర్వాత కఠినంగానే వ్యవహరించాలని కూడా భావిస్తున్నట్లు తెలుస్తోంది. సో ఇప్పుడు రెడ్ జోన్లో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు ఎన్నికల్లో కష్టపడి ఖచ్చితంగా పనిచేసి గ్రీన్ జోన్లోకి వెళ్తారా లేదా అన్నది మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద ఈ ఈ రోజు మాత్రం ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు దాదాపుగా నలభై రెండు నియోజకవర్గాల్లో పట్టభద్రుల యొక్క నాడి స్పష్టంగా తెలిసే అవకాశం ఉంటుంది. రేవంత్ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ పదిహేను నెలల పాలన పట్ల ఖచ్చితంగా ఒక లిట్మస్ టెస్ట్ లాగా ఖచ్చితంగా ఈ ఎన్నికల రిజల్ట్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఓవైపు ఇప్పటికే బీజేపీ కూడా కొంత జోరుగా ప్రచారం సాగిస్తోంది. మరోవైపు ఖచ్చితంగా గెలిచి బీజేపీ సత్తా, అట్లాగే బీఆర్ఎస్కు Congress పార్టీకి ప్రత్యామ్నాయంగా తెలంగాణలో బీజేపీ ఎదగాలనే లక్ష్యం ఎమ్మెల్సీ ఎన్నికల విజయ అంటే విజయం తర్వాతనే కొంత ముందుకు వెళ్ళాలని కూడా బీజేపీ భావిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా Congress పార్టీ మరీ ముఖ్యంగా ఇప్పుడు సిట్టింగ్ సీట్ కా కావటం, మరోవైపు దాన్ని ఖచ్చితంగా అధికార పార్టీగా కైవసం చేసుకోకపోతే భవిష్యత్తులో ఇది ఒక సెమీఫైనల్ టెస్ట్ లాగా స్పష్టంగా Congress పార్టీ భావిస్తోంది. మొత్తం మీద అధిష్టానం కూడా సెమీఫైనల్గా భావించి ఖచ్చితంగా ఒకవేళ రిజల్ట్ తేడా అయితే స్పష్టంగా ఈ మంత్రులకు పనిష్మెంట్ తప్పేలా లేదు. సో మీరు కూడా ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎన్నికలు ఖచ్చితంగా Congress పార్టీ ఫేట్ను మార్చే అవకాశం ఉంటుందా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.